అస్మద్గురుభ్యో నమః. మిత్రులారా, మాఘమాసము విష్ణు ప్రీతికరము, శివప్రీతికరము, సూర్యునికి ప్రత్యేకించి అని చెప్పుకుని మనం ఆదిత్య సేన వ్రతము, విష్ణు ధర్మోత్తరము మత్స్యపురాణముల్లో ప్రార్థన చేసుకున్నాం. దీంట్లో ఇంకొక చమత్కారమైన వేదమంత్రం కూడా చెప్పుకుందాం. పిల్లలు తప్పు చేస్తుంటే ముందు ఎవరొస్తారు అంటే తల్లి వస్తుంది, వెనకాల తండ్రి వస్తాడు. తల్లి వచ్చి చేసే పని ఏమిటి? ప్రధానమైన బరువు అంతా కూడా తండ్రి మీదే పెడుతుంది. అది మీరు గమనించవచ్చు. అందుకనే సీతాదేవి ముందు ఎక్కడికి వెళ్ళింది? లంకానగరం ముందే వెళ్ళింది. అదే చెప్పింది సీతాదేవి పట్టాభిషేక సమయంలో. పట్టాభిషేకం అన్నప్పుడు నీకోసం అడవికి వెళ్ళాలంటే అగ్రతస్తే గమిష్యామి, అడవికి కాదు, నువ్వు వెళ్ళాల్సిన తోటి ప్రతి చోట కూడా నేనే ముందడుగు పెడతా. అందుకనే చూడండి, లంకలో ముందడుగు పెట్టింది ఆవిడ. తర్వాత రాముణ్ణి ఒంటరివాణ్ణి చేసి అడవిలోకి వెళ్ళింది. అక్కడి నుంచి వైకుంఠానికి ముందెళ్ళిపోయింది. వెనకాలే వచ్చాడు స్వామి బాధ్యతలన్నీ తీసుకుని. అందుకనే సూర్యోదయాన్ని ఋగ్వేదం చాలా అందంగా చెప్పింది. ఒక్క మాట వింటున్న వేద పండితులకి క్షమార్పణ చెప్పుకుంటూ, వేదమంత్రాలు నేను పక్కదారి పట్టించటం లేదు. వేదమంత్రముల అర్థం ప్రధానంగా ఉండనే ఉంది. అది సామాన్యులకు అర్థం కావడం కోసం పెద్దలు చెప్పిన విధానాన్నే, ఆ వైదిక విధానాన్ని సాధారణ పరిభాషలో చెప్తున్నాను తప్ప ఆ మంత్రాలకి అపచారం మాత్రం కలిగించటం లేదు. గమనించ ప్రార్థన, ఆశీర్వదించ ప్రార్థన. అది అంచేత ముందుగా ఉషస్సు వస్తుంది, వెనకాల సూర్యుడు వస్తాడు. నిజానికి సూర్యుడు ఉషా వేరు కాదండి. సూర్యుడు ఉదయించేటప్పుడు ఉండే కాంతి ఉంటుంది చూచారా, అది ఉషస్సు. సూర్యుడు అస్తమించేటప్పుడు కూడా ముందు ఉషస్సే క్రమంగా మారుతుంది, తర్వాత సూర్యుడు అస్తమిస్తాడు, చీకట్లోకి వెళతాడు. అదనమాట. అంటే ముందుగానే తల్లి ముందు వెళ్ళి అన్నీ సిద్ధం చేస్తుంది. జనక మహారాజు సీతమ్మకి సూత్రాలు చెప్తూ అద్భుత రామాయణం అని చెప్పి, అమ్మా భర్త కంటే ముందుగా నువ్వు నిద్రలేచి బయటికి రావాలి, భర్త నిద్రించిన తర్వాత నువ్వు నిద్రపోవాలి. ఈ నియమాల్ని చెప్పాడు. అది ఎక్కడ? అంతేకాదు, పడక గదిలోకి అతనికంటే ముందు నువ్వే వెళ్ళాలి. వెళ్ళి అతనికి ఏర్పాట్లన్నీ చూచి అతడు నిద్రించిన తర్వాత అప్పుడు నువ్వు నిద్రించాలి. సాయంకాలం ఉష కూడా అంతే, ఉషే ముందు నడుస్తుంది, సూర్యుడు తర్వాత, అప్పుడు పూర్తి చీకటి. ఇది దాని వేదం చాలా అందంగా, తమాషాగా, వ్యంగ్యంగా చెప్పింది. సూర్యో దేవీం ఉషసం రోచమానాం మరియు నయోష అభ్యేతి పశ్చాత్. మానవుడన్నవాడు తన ప్రియురాలు ముందు నడుస్తుంటే వయ్యారంగా, వెనకాలే ప్రియుడైన మానవుడు నడిచినట్టుగా ముందు ఉషస్సు వస్తోందయ్యా, తర్వాత సూర్యుడు అర్యమా అతడు బయలుదేరి వస్తున్నాడు. దేనికోసం? ఎత్ర నరో దేవయంతం యుగాని వితన్వతే ప్రతి భద్రాయ భద్రం. మానవుల మీద నమ్మకం ఇది. దేవయంత మానవులంతా ఇప్పుడు కాకపోతే ఏదైనా పూజ చేస్తారు కదా అని చెప్పే నమ్మకంతో సూర్యుడు వెనకాల వస్తున్నట్ట. ఉషస్సు మాత్రం నానా నువ్వు ఇలా చేయ బాబు, ఇలా ఉండమ్మా అని చెప్పడానికి తల్లి వలె ముందు నడుస్తుంటే ఆయన ఆనందపడిపోతున్నట్ట మహానుభావుడు. సీతాదేవి కూడా అంతే కదా, నగల మూట కింద పడేసింది. నగల మూట కట్టి పడేలే, ఇలా చుట్టి పడేస్తే ఆ మూట విడిపోయి నగలు దుల్లుకుంటూ పడితే హనుమంతుడు ఏరి పట్టుకొచ్చాడు. అది విశేషం. మరి ఆ నగలున్న కారణం చేతే సుగ్రీవుడికి సహాయం అయ్యింది. అందుకనే వాలి చూడండి, ముందు ఎప్పుడు కూడా అమ్మే ముందు చేస్తుందన్నమాట. అది అందుకనే లోకంలో తల్లిని గుర్తుపట్టడానికి ఎవడూ చెప్పక్కర్లే. పిల్లాడు పుట్టగానే, పిల్ల పుట్టగానే చనుబాల తాకిడికి కానీ అమ్మ స్పర్శకు కానీ గుర్తుపడతాడు. నాన్న ఈయన అని ఆవిడ చెప్తుంది తర్వాత. అలాగా ఉషస్సు ముందు నడుస్తూ ఉంటే సూర్యుడు వచ్చాట. మానవుల మీద నమ్మకొద్దీ కార్యక్రమాలు నడిపించమని చెప్పడానికి అమ్మ వస్తే, అంచేత వితన్వతే ప్రతి భద్రాయ సూర్యం. అందుకని యుగాని వితన్వతే. ఎలాగైతే పిల్లలకి తండ్రి ఎలాగైతే రకరకాల వస్తువులు ఇవన్నీ ఇమ్మని ఎవరు చెప్తారండి? తల్లి మాత్రమే చెప్తుంది. 5 ఏళ్ళు వచ్చేదాకా రాజకుమారుడిలాగా, 5 నుంచి 15 దాకా ఇంట్లో పనివాడి పిల్లల్లాగా, 15 నుంచి తర్వాత సేవకుడిలాగా, అది కాదు సేవకుడు కాదు మిత్రుడిలాగా, ఇలా చూడమనే తల్లి చెప్తుంది. అది విశేషం. అలాగా ఉష సూర్యుడు కదలి వస్తున్నారయ్యా. అందుకని మనము తప్పనిసరిగా సూర్యోదయ సమయంలో మెళకువ తెచ్చుకుందాం, అందున మాఘమాసం నాడు. అంతేకాదు, అసలు కిరణాలకే చాలు నమస్కారం, సూర్యుడు ఉదయించడం అవసరం లేదు. అక్కడ ఉషస్సు కనిపించగానే దండం పెట్టుకుని అమ్మయ్య తెల్లారింది కదా, బయలుదేరిపోతే పని అయిపోతుంది కదా, అదే చెయ్యమంటారు. పూర్వకాలంలో, పూర్వకాలం అంటే ఓ 30 ఏళ్ల కిందట పిల్లల్ని తెల్లారుజామునే లేపి మొహం కడుక్కోకుండా ఉన్నా కూడా వాళ్ళ చేత పాఠాలు చదివించేవారు. ఎందుకని? ఉషస్సు వచ్చే ప్రాంతంలో వాళ్ళ మనస్సులు స్థిరంగా ఉంటాయి. అప్పుడు ఇంగ్లీషో తెలుగో చదివించిన తర్వాత మొహం కడుక్కురారా, అప్పుడు లెక్కలు చేయించేవారు. ఇది ఒకప్పుడు ఉండేది, ఎంతవరకు 1965-67 దాకా. తర్వాత పోయిందనుకోండి. ఇది దీని కారణం ఇది. అంతేకాదు, ఆద్యాదేవ ఉదిత సూర్యస్య నిరంహస పిపుత నిరవధ్యాత్. ఓ కిరణములారా, మీ లోపల నిందనీయమైనటువంటి పాపాలేమీ మీకుండవు, మా పాపాలని మీరు తొలగించండి పిపుృత. అంతేనా? మీ అందరితో పాటు ఎవళ్ళు వస్తారో తెలుసునా? అంటే వరుణదేవుడు ఉన్నాడు, అలాగే ఉషస్సు ఉంది, అంతేకాదు సూర్యుడున్నాడు, అఘమర్షణ ఋషుడు అని ఉన్నారు. అంటే పాపాలు తొలగించడం కోసం బ్రహ్మగారు కొంతమందిని పనిగట్టుకు పెట్టాడనమాట. అంటే మనం చూడండి, గేటు కాపలా కాసేవాళ్ళు మరొకళ్ళు మరొకళ్ళు ఉంటారు, కానీ మనకి తెలియకుండానే రహస్యంగా కొంతమంది తిరుగుతూ ఉంటారు. అంటే మనం ఎక్కడైనా పొరపాటు చేస్తున్నావా అని చెప్పి గ్రహరక్షకులు గృహరక్షకులు అలాగా అఘమర్షణ ఋషులు అని ఏర్పాటు చేశాడు. వాళ్ళు కూడా నీళ్ల దగ్గర ఉంటారు. అది విశేషం. ఇక్కడ ఒక చిన్న చమత్కారం చెప్పాలి మీకు. మనకి కేరళ దేశంలో ఆడవాళ్ళంతా కూడా చీరలు కట్టుకోరు, పంచెలా కట్టుకుంటారు, లుంగీల్లా కట్టుకుంటారు. మరి అదేమిటండి, అది ఫ్యాషన్ అనుకుంటా మనం? కాదు, అక్కడ జలప్రవాహాలు ఎక్కువ. జలప్రవాహాలు ఉన్నప్పుడు మిగిలిన వాళ్ళ చీరలు కట్టుకుంటే అవి చాలా యాతన అవుతుంది. అందుకని వాళ్ళు లుంగీల్లా కట్టుకుని మడత పెట్టి పైకి సర్దుకుని దాటేటప్పుడు మాత్రం అలా మడత పెట్టుకుంటారు, దిగిన తర్వాత తీసేస్తారు. అప్పుడు మీకు వచ్చే అనుమానం మాకు తెలుసును, దానికోసం విధానం ఉంది. ఆడవాళ్ళు దాటడం కోసం ప్రత్యేకించి కొన్ని రేవులు ఉంచేవారు. ఆ రేవుకి 1 కిలోమీటర్ దూరంలో మగవాళ్ళని కాపలా పెట్టేవారు. అంచేత ఆ రేవు దగ్గరికి వెళ్ళాలంటే ఆడవాళ్ళు మాత్రమే వెళ్ళాలి, మగవాళ్ళు వెళ్ళడానికి వీలు లేదు, నియమాలుండేవి. ఇది ఒకప్పుడు చలనచిత్ర సీమలో ఇలాంటి కథలు వచ్చాయి, చాలామందికి తెలియదు, ఇది అర్థం. అలాగే సూర్యుడు ఉషస్సు వీళ్ళ గాథే. ఇది ఎవరంటే ఎഴുత్తచ్చన్నని మలయాళ కవి భాగవతం చెప్తూ ఒకచోట ఈ వర్ణన చేస్తాడు ఆయన. ఋగ్వేదాన్ని ఎత్తుకుని ఋగ్వేద వర్ణన చూపించి అది చెప్తాడు ఆయన. అలాగా కిరణాలన్నీను. అంచేత ధర్మ ప్రవృత్తి ఉన్నప్పటికి కూడా రకరకాల పాపాలు మనకి రావచ్చును. ఏమిటది? పరోపహిత ఆర్తం, పరద్రోహి పరం విషం, విషలోలుపం, పిశునం, క్రూరం, ఇలాంటి కొన్ని అవలక్షణాలు ఉన్నాయి మనకి తెలియకుండానే. ఒక్క సరదాయన మాట చెప్పనండి, దేవుడికి దీపం పెడతాం మనం. దీపం పెట్టి అది కొండెక్కుతుంటే వేలుతోటి ఇలా తోస్తాం మనం. ఇలా తోసి వేలికి నెయ్యో నూనె అంటుకుంటుంది కదా, అది ఉట్టిన పోవడం దేనికని చెప్పి నెత్తికి రాసుకుంటూ ఉంటాం.
ఒక్కసారి కార్తీక మాస వైభవం చూడండి. మీరల్లా నెత్తికి రాసుకున్న పాపానికి ఒక మహర్షి ఏ జన్మెత్తాడో చెప్పింది. ఇంచేత నూనె వేయగానే అది భగవంతుడికే సమర్పించాలి, మీకోసం వాడుకోకూడదు. అందుకనే దేవాలయాల్లో కానీ పెద్ద పెద్ద మఠాల్లో కానీ ప్రత్యేకంగా ఒక వస్త్రం ఉంటుంది, వస్త్రానికి మాత్రమే తుడుచుకుంటారు అది. అలాగే పూలతో పూజ చేస్తుంటారు. ఇది కూడా 5 పురాణాల్లో చెప్పారు. మనకి పువ్వులు చెప్తూ 108 నామాలు ఉన్నాయి, 108 పువ్వులు దొరకవు అని ఏం చేస్తాం? గులాబీ పువ్వుని కూడా రేకులు రేకుల కింద విడగొట్టి పొరపాటుని పూల రేకులతో పూజ చేయకండి. పూల రేకులతో చేసినట్టయితే అనుభవించదగిన భార్యాభర్తల్ని విడగొట్టిన పాపానికి పోతాం. పువ్వులు దొరక్కపోతే 20 నామాలు కలిపి ఒక్కటే పువ్వు పెట్టండి. ఇలాంటి పాపాలు ఇవి కూడా తొలగుతాయి. విశేషాలు మళ్ళీ మనం మాట్లాడుకుందాం.